Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. అప్పుడే తెల్లారిందా? అప్పు డే తెల్లారిందా? ఎస్, అవుననే చెప్పాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో పన్నెండు లక్షలు పది లక్షల కోట్లు అని చెప్పారు, అప్పు తెచ్చున్నారని చెప్పారు. తీరా పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక శాఖ మంత్రి అసెంబ్లీలోనే బడ్జెట్ సమావేశాల్లో ఆరు లక్షల కోట్ల మేర పైచిలుకే ఉంది అప్పు అని చెప్పి చెప్పుకొని వచ్చారు. అంటే అంతకు మునుపు చంద్రబాబు నాయుడు రెండున్నర లక్ష కోట్ల రూపాయల అప్పు మేర చేస్తున్నారు. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఒక మూడు లక్షల కోట్లు చేశారని చెప్పి చెప్పుకొని రావడం అందరికీ తెలిసిన విషయం. కానీ పది లక్షల కోట్లు అని చెప్పి అప్పు భయంకరంగా అప్పును బూచిగా చూపించి ఏదో ఓట్లు వేసుకున్నారు, ప్రభుత్వం వచ్చేసింది, దాని సంగతి సెకండరీ పక్కన పెట్టేసేయండి. కానీ ఈ పదహారు నెలల్లోనే లక్షా డెబ్బై వేల కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పు చేసింది. ఉదయం లేస్తే అప్పు డే తెల్లారిందనే టైప్ తప్పితే ఆర్థిక సంపద సృష్టిస్తాం, ఆంధ్రప్రదేశ్ని పురోగతిలో తీసుకెళ్తాం, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తాం అని చెప్పడం తప్పితే మళ్ళీ ఇటీవలే ఆర్బీఐకి మళ్ళీ ఐదు వేల కోట్ల కప్పుకు ఇది చేసుకొని ఉన్నారు. ఇదే విధంగా అప్పులు చేసుకుంటూ వెళ్తే సామాన్య ప్రజలను నడ్డి విరిచినట్టు అవుద్ది, సామాన్య ప్రజలపైన పెనుభారం మోపినట్టు అవుద్ది అని చెప్పే ఒక ఉద్దేశం కూడా కొద్దిమంది మేధావి వర్గంలో ఆలోచన పరంగా పడిపోయింది. ఇదే విధంగా ప్రతి వారము ప్రతి నెల ఇటు ఐదు వేల కోట్లు, పదివేల కోట్లు, ఇరవై వేల కోట్లు చేసుకుంటూ వెళ్తే లాస్ట్కు ఇది ఎన్ని లక్షల కోట్ల అప్పుగా తేలుతా ఉంది. వచ్చిన ప్రతి ఒక్క నాయకుడు ఈ విధంగా చేసుకొని వెళ్తూ ఉంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? పన్నుల పెనుభారం మధ్యతరగతి కుటుంబీకాలను నడ్డి విరుస్తూ ఉందని చెప్పి ఒక అభిప్రాయం సామాన్య ప్రజల్లో ఏర్పడి ఉంది. మేధావి వర్గం కూడా చాలా వరకు ఆలోచిస్తూ ఉంది. ఇదే క్రమంలో పోతే పదహారు నెలలకే లక్ష డెబ్బై వేల కోట్లు అంటే ఇక రాబో మూడున్నర సంవత్సరంలో దాదాపు ఎన్ని లక్షల కోట్లు చేస్తారు అప్పు అనే ఒక భయాందోళన కూడా సామాన్య ప్రజలు ఉన్నారు. ఇక వేచి చూద్దాం, మళ్ళీ అప్పు డే తెల్లారిందా ఎప్పుడని చూద్దాం.